హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఉపాధి హామీ పనుల్లో అపశృతి, బండరాళ్ళ మీద పడి తల్లి కూతురు మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. సిద్దిపేట జిల్లా గోవర్ధనగిరిలో విషాదం. బండరాళ్లు మీదపడడంతో తల్లి కూతురు మృతి చెందారు. ఈ ఘటన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేట మండలం ఇవాళ జరిగింది. మండలంలోనే గోవర్ధనగిరిలో ఉదయం కందారపు సరోజన, అన్నాజీ మమత తల్లి కూతుర్లు రోజులాగానే ఉపాధి హామీ పనికి వెళ్ళారు. మట్టిని తవ్వుతున్న క్రమంలో ఒక్కసారిగా బండరాళ్ళు పైనుంచి మీద పడడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. రేణుక, స్వరూప అనే మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళని హాస్పిటల్ తరలించారు. ఘటనపై విచారణకు మంత్రి సీతక్క ఆదేశం. ఈ ఘటనపై మంత్రి సీతక్క దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. విషయం తెలిసిన వెంటనే ఆర్డీఓను ఘటనా స్థలానికి వెళ్లాల్సిందిగా ఆదేశించారు. అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ప్రమాద ప్రాంతంలో పనులు చేయొద్దని వారం కిందటే హెచ్చరించగా అలాగే కొనసాగడంతో మంత్రి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని సూచించారు. మరణించిన, గాయపడిన వారి కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని సీతక్క పేర్కొన్నారు. ప్రభుత్వం అండగా ఉండటంగా సీతక్క ఆ ఇద్దరు ఎవరైతే మృతి చెందారో ఆ మృతుల కుటుంబానికి వాళ్ళిద్దరికీ రెండు జాబులు, ఆ కుటుంబానికి ఒక జాబు, ఈ కుటుంబానికి ఒక జాబు వాళ్ళకి ఇస్తే కానీ ఆ పేద ప్రజలకి జీవనాధారం వీళ్ళే. తల్లి కూతురు చనిపోయినాక ఇప్పుడు ఆ కూతురు భర్తకి ఇబ్బందే, తర్వాత తల్లి నాన్నకు కూడా ఇబ్బందే. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు అంత ఎంతో సాధారణ కూలీ చేసుకొని బతికే వాళ్ళు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం సాయం చేయాల్సిందే. ప్రభుత్వం మమత ఇంటికి ఒక జాబు, సరోజన గారి ఇంటికి ఇంకొక జాబు ఇవ్వాల్సిందే. ఇస్తే కానీ వీళ్ళ లోటుని తీర్చలేదు ప్రభుత్వం. ఎందుకంటే పనికి పోయి చనిపోయారు కదా, ఏదో దానివల్ల పనికి పోయి చనిపోయారు కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది. వాస్తవానికి కూడా అట్లా చనిపోవడం చాలా అంటే చాలా బాధాకరం. బండరాళ్ళు కింద ఏదో గుంట తవ్వుతుంటే బండరాళ్ళ మీద పడి చనిపోవడం అనేది చాలా అత్యంత దారుణం.